తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి, మాజీ ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులు నారా లోకేష్ బాబు గారి కాన్వాయ్ని మూడు రోజుల్లో నాలుగు సార్లు తనిఖీ చేయటం జరిగింది. తనిఖీ చేయటాన్ని మేము ప్రశ్నించటంలా, కానీ తనిఖీ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకని లోకేష్ బాబు గారి కాన్వాయ్ని మాత్రమే తనిఖీ చేస్తూ ఉన్నారు? ఇక్కడ మనం అర్థం చేసుకుంటే మార్చి ఇరవయో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకి, ఇరవై మూడున ఉదయం ఎనిమిది గంటలకి, అట్లాగే ఇరవై నాలుగున ఉండవల్లి కరకట్ట వద్ద ఎనిమిది పది నిమిషాలకి, సాయంత్రం ఐదు గంటలకి ఐదు గంటలకి లోకేష్ గారి కాన్వాయ్ని ఆపి మరీ కాన్వాయ్ని తనిఖీ చేయటం జరిగింది. ఆయనే అబ్జెక్షన్ పెట్టలా, నా కాన్వాయ్ని తనిఖీ చేయొద్దు, నా కార్లను తనిఖీ చేయొద్దు అని చెప్పిన ఆయన అల్లా శుభ్రంగా తనిఖీ చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కానీ ప్రతిరోజు వచ్చేటప్పుడు పోయేటప్పుడు తనిఖీ చేయటంలో ఉద్దేశం ఏంటి? ఎవరు ఈ నారా లోకేష్ బాబు? పోలీసులకు తెలీదా? ఉండవల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సీఎంకి తెలీదా? డీజీపీకి తెలీదా లోకేష్ బాబు గారు ఎవరు, ఎటువంటి వారు అనేటటువంటిది? పైగా కాన్వాయిల్ని చెక్ చేయటం అనేటటువంటిది లోకేష్ బాబు గారికి తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రమే పరిమితమా? ఆ దారిని పోయేటటువంటి రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు అయోధ్య రామిరెడ్డి కారుని కాన్వాయ్ని తనిఖీ చేయలేదేమి? మురుగుడు హనుమంతరావు ఎమ్మెల్సీ కారు తనిఖీ చేయలేదేమేమి? మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి కారుని ఎందుకు తనిఖీ చేయలేదు?
అక్కడ నిలబడే వైసీపీ అభ్యర్థి కారుని ఎందుకు తనిఖీ చేయలేదు? తమాషాగా ఉందా? పరాశకాల? ఏమనుకుంటున్నారు మీరు? ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత, నియమ నిబంధనలు వచ్చిన తర్వాత అవన్నీ అందరికీ సమానంగా వర్తింపజేయాల్సినటువంటి బాధ్యత పోలీసులపైన ఉన్నది. లోకేష్ బాబు చాలా స్పష్టంగా అడిగారు, ఈ చీటికి మాటికి మీరు తనిఖీ చేస్తున్నారు, మీకు పైనుంచి ఆదేశాలు కేవలం నా కారును మాత్రమే, నా కాన్వాయ్ని మాత్రమే తనిఖీ చేయాలని చెప్పని మీకు ఏమైనా ఆదేశాలు ఉన్నాయా అని చెప్పని కూడా అడిగారు. అక్కడున్నటువంటి సిఏ శ్రీనివాస్ కాదు, వచ్చే పోయే కార్లన్నింటినీ తనిఖీ చేయమన్నారండి అని చెప్పి సమాధానం చెప్పాడు. మరి వచ్చే పోయే కారులో ముఖ్యమంత్రి గారి కారు కూడా ఉంది కదా. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎవరికి ఎక్సెప్షన్ ఉండదు. ఆయన ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్యేనా, మాజీ ఎమ్మెల్సీనా, మాజీ మంత్రా అని ఉండదు. నువ్వే చెప్పావు ప్రతి ఒక్కళ్ళ కారు తనిఖీ చేయమని మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి అని చెప్పని. అంటే ఈ ఆర్డర్సు కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులకే వర్తిస్తాయా? మంగళగిరిలో యథేచ్ఛగా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు, ఆ ఫ్లెక్సీలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి. మరి వాటిని తీయటానికి మీకు నియమ నిబంధనలు అడ్డు రాలేదా? కేవలం తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు, తెలుగుదేశం పార్టీ నాయకుల కాన్వాయిలు, కార్లు తనిఖీలు చేయటానికి మాత్రమే మీకు చేతులు వచ్చినాయా? ఎన్నిక నియమ నియమ నిబంధనలు మీకు తెలియవా? కోడ్ మీకు తెలియదా? అసలు కోర్టు నియమ నిబంధనలు, ఎన్నికలకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఎవరు తయారు చేస్తారు? తాడేపల్లి ప్యాలెస్లో తయారు కావయ్యి. ElectionCommission తయారు చేస్తుంది. పోలీసులు గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర పోలీసులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసులు సపరేట్ అలవాటైపోయినారు, మీరు కండిషన్ అయిపోయినారు. ఆ ఆదేశం ఏదొచ్చినా కూడా తాడేపల్లి నుంచే వస్తుందని చెప్పని మీరు అనుకుంటున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఎన్నికల కోడ్ తయారు చేసేది ఎన్నికల కమిషన్.
మా తెలుగుదేశం పార్టీ సభ్యులు ఎవ్వరూ కూడా, అది మాజీ శాసనసభ్యులు కానీ, ప్రస్తుత శాసనసభ్యులు కానీ, మాజీ మంత్రులు కానీ ఎవ్వరు కూడా ఎన్నికల కోడ్ని ఉల్లంఘించరు. తనిఖీలు చేశారు కదా, ఏమన్నా బయటపడ్డాయా? కత్తులు ఏమన్నా బయటపడ్డాయా? డబ్బులు ఏమైనా బయటపడ్డాయా? కటారాలు ఏమైనా భయపడ్డ బయటపడ్డాయా? మీరే చెప్పారు ఏమీ లేవండి అని చెప్పని. మరి ఎందుకని తనిఖీలు చేస్తున్నట్టు? భయపెట్టాలని, ఇమేజ్ దెబ్బతీయాలని చెప్పని. ఎందుకంటే నారా లోకేష్ గారు పాదయాత్ర చేసిన తర్వాత ఈ రాష్ట్ర యువతకి ఒక దిక్సూచిలాగా కనపడ్డాడు ఆయన. భవిష్యత్తులో యువతకి ఒక భరోసాగా కనిపించాడు ఆయన. అందుకని ఆయన ఒక ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడదాం, భయపెడదాం, స్ట్రెస్కు లోన్ చేద్దాం అనేటటువంటి ఒక దుర్బుద్ధి కాకపోతే ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నట్టు? ఆయన భద్రతను కూడా ప్రమాదంలో పెడదామనే. ఎవరైనా కారు ఆపినప్పుడు అసలు మా మీకు మా మీద అనుమానం ఉంది, మీరే ఏదన్నా చేసి మీ కారులో ఇది ఉందండి అని చెప్పి చెప్తారేమోననేటటువంటి భయం కూడా మాకుంది. పైనుంచి ఆదేశాలు అలా వచ్చినా కూడా ఆదర్శ ఆశ్చర్యం లేదు, అతిశయోక్తి కాదు. అందుకని ఇవాళ తాడేపల్లిలో ఉన్నటువంటి పిల్లి భయం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, వైకాపా నాయకులకి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. మీరు రాష్ట్రంలో యథేచ్ఛగా ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, మీ వేషాలు చూస్తూ ఉన్నారు, మీ నాటకాలు చూస్తూ ఉన్నారు, మీ వ్యవహారాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మీ పని అయిపోయింది. మీరు ఇవాళ దింపుడు కళ్ళెం ఆశలో ఉన్నారు, ఏదో ఒకటి చేసి ప్రజల్ని మభ్య పెడదామని చెప్పని. ఇవాళ మీ అబద్ధాలకు, మీ వేషాలని, మీ అబద్ధాలని నమ్మేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్ర ప్రజలు లేరు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మీకు ఆఖరి ఎన్నికలు. రాబోయేటటువంటి రోజుల్లో మీకు నిజమైనటువంటి మొగుడు నారా లోకేష్ బాబు గారు అనేటటువంటి విషయం మీకు తెలిసే ఈ విధంగా ఆయన భయపెడదామని చెప్పని మీరు ప్రవర్తిస్తున్నారని చెప్పని నేను అనుకుంటున్నా. మళ్ళా హెచ్చరిస్తా ఉన్నా, మళ్ళీ ఇటువంటి తనిఖీలకు మీరు పాల్పడితే పదే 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 వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు లోకేష్ బాబు గారి కాన్వాయ్ని కనుక మీరు అడ్డుకుంటే, తనిఖీలు చేస్తే రాష్ట్ర ఎన్నికల కమిషన్కే కాదు కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా పోలీసుల మీద, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద మేము తప్పనిసరిగా ఫిర్యాదు చేస్తామని చెప్పని ఈ సందర్భంగా మీ అందరినీ హెచ్చరిస్తా ఉన్నాం.
పత్రికా సోదరులకు నమస్కారం. ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో ఎన్నికల తరుణంలో కొత్త కొత్త ఒరవడులు, కొత్త ప్రజాస్వామిక విధానాలు ఈనాడు పోలీసులు కానీ అధికారులు కానీ వ్యవహరిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ గత నలభై సంవత్సరాలుగా సుమారుగా పది ఎన్నికలు చూసింది, అనుభవం ఉంది. మేము ఎప్పుడూ ఎన్నికల నియమ నిబంధనల్ని గౌరవిస్తాం, వాటిని శిరవా శిరసావహిస్తాం. వాటిని వ్యతి వ్యతిరేకించే విధానం తెలుగుదేశం పార్టీలో లేదు. కానీ ఈనాడు ఏదైతే ఎన్నికల కోడ్ అనేది ఒక్కరి కోసం వచ్చిన కోడ్ కాదు, ఇది అందరికీ వర్తిస్తుంది. ఇది కేవలం ప్రతిపక్ష పార్టీకే కోడ్ వర్తిస్తుంది, అధికార పార్టీ దానికి అతీతం అంటే ఇది ప్రజాస్వామ్య యుత విధానంలో ఇది సరైన విధానం కాదు. ఈరోజు ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, మరి ముఖ్యంగా మంగళగిరి అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్న నారా లోకేష్ గారిని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, ఇప్పటికీ నాలుగు సార్లు తనిఖీలు చేయటం ఇది కేవలం ప్రతిపక్ష పార్టీల మీద ఒక కక్షపూరితంతో, ఒక నిరంకుశ విధానాలతో మరి ఇబ్బంది పెట్టాలి, వారిని మరి ఇబ్బందులు గురి చేసి వారిని పత్రికల్లో అప్రదిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న విధానంగా కనిపిస్తుంది తప్ప మరొకటి కాదు. ఇది కేవలం ఎవరైతే తాడేపల్లి ప్యాలెస్కి సంబంధించిన మరి ముఖ్యమంత్రి గారు ఉన్నారో, అందులో ఉంటున్న నాయకులు ఉన్నారో వాళ్ళ ఆదేశానుసారంగా ఈరోజు మీరు పోలీసులు ప్రవర్తిస్తున్నారు తప్ప మీరు ఎన్నికల నిబంధ నియమ నిబంధనలకి, ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకి మీరు ప్రవర్తించట్లేదు. పక్షపాతంతో కక్ష సాధింపు విధానాల్లో ఇప్పటికి కూడా అదే విధానాలు ఐదు సంవత్సరాలుగా అవలంబిస్తున్న విధానాలకి ఈ పోలీస్ వ్యవస్థ ఎన్నికల్లో కూడా పాలు పాలు పంచుకుంటుంది అనేది ఈనాడు సుస్పష్టం అవుతుంది. మరి లోకేష్ బాబు గారిని గత రెండు రోజులుగా నాలుగు సార్లు తనిఖీలు చేసిన వారు ఏం సాధించారు, ఏం చూశారు? మళ్ళీ పైగా వాళ్ళు అంత నియమ నిబంధంగా ఉంది, కాన్వాయ్ కూడా ఎన్నికల కోడ్కి సరిపడ్డగా ఉంది, కాన్వాయ్లో కూడా ఎటువంటి మరి ఎన్నికల నియమ నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి సమా దాంట్లో సామాగ్రి కానీ మరి ధనం కానీ లేదు అని చెప్పి మళ్ళీ తాకీదు వాళ్లే సర్టిఫికేట్ ఇస్తున్నారంటే ఇది కావాలని ఇబ్బందులు గురి చేసే పరిస్థితి. మాకేం అభ్యంతరం లేదు, మీరు తనిఖీలు చేసుకోండి, కానీ మాతో పాటు తెలుగుదేశం ప్రతిపక్ష పార్టీతో పాటు అధికార పక్షానికి చెందిన వారి కార్లను ఆపండి, వాళ్ళ కాన్వాయ్లను ఆపండి. ముఖ్యమంత్రి కాడి నుంచి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, పార్టీ పదవులలో ఉన్న పెద్దలు ఉన్నారో వారు ఈరోజు అక్రమంగా ఎన్నికల్లో గెలుపొందాలని ఆలోచనలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కార్లలో ధనం ఉండొచ్చు, అదే రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే సామాగ్రి ఉండొచ్చు. ఆ రకంగా ఎన్నికల్లో అప్రజాస్వామ్యయుతంగా ప్రభావితం చేయాలని కుత కుతంత్రం కుట్రతో నిండిన విధానాలు వాళ్ళ కార్లలో ఉండొచ్చు. కాబట్టి వాళ్ళ కార్లని తనిఖీ చేసినట్టుగా ఎక్కడా కూడా కనబడపోవటం దీన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఇదే విధానంలో పోలీసులు ఏకపక్షంగా ప్రతిపక్షాలనే మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీనే ఈనాడు మరి టార్గెట్ చేసి ఈ రకంగా తనిఖీలు చేస్తే రేపు మీరు ఇబ్బందికి పాలవుతారు. మేము తప్పనిసరిగా ఎలక్షన్ కమిషన్కి ఈ పోలీస్ విధానం మీద, పోలీసులు నిర్వహిస్తున్న పక్ష కక్ష పక్షపూరిత విధానాల మీద మేము అది మరి ఎన్నికల కమిటీకి, ఎన్నికల సంఘానికి మేము ఫిర్యాదు ఫిర్యాదు చేస్తాం. కాబట్టి ఇటువంటి ఇటువంటి విధానాలు మానుకోవాలి. తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని భయంతో తెలుగుదేశం పార్టీని గెలుపుని ఆపాలనే ఆలోచనతో ఉన్న వైఎస్ఆర్సీపీకి మీరు మరి తాబే తాబేదారులుగా ఉండి ఈ రకమైన విధానాలకు పాల్పడొద్దని పోలీస్ వ్యవస్థని ఈ సందర్భంగా ముఖ్యంగా డీజీపీ గారిని నేను కోరుతున్నా. నమస్కారం.